పేరు పేరున ఈరోజు నుంచి దినే ఆషాఢ మాసం అంటే అమావాస స్టార్ట్ అయింది మరి ఏడు తారీఖు రేపు కోల్కొండ భవనాలతోటి ఉత్సవాలు ప్రారంభమైతే దానికంటే ముందే గౌరవ మంత్రి గారు గతంలో చెప్పినట్టుగా తెలంగాణ ఆషాఢ మాస దశాబ్ది పోనాల ఉత్సవాలకు సంబంధించి ప్రభుత్వం తరఫున అన్ని రకాలుగా ఈ ఉత్సవాన్ని చాలా ఘనంగా వేడుకగా హైదరాబాద్ యొక్క సాంప్రదాయాన్ని సంస్కృతిని రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా కూడా తెలిసే విధంగా నిర్వహించాలని ముఖ్యమంత్రి గారి ఆదేశం కాబట్టి అటు దేవాదాయ శాఖ మంత్రిగా వారు హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా నేను రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా శ్రీధర్ బాబు గారు అధికారులందరితో కలిసి ప్రజాప్రజలందరితో కలిసి ఘనంగా నిర్వహణలో అందరి భాగస్వామ్యం కావాలి ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు చేపట్టినా స్థానికంగా హైదరాబాద్ ప్రజల సహకారము అందులో భాగస్వామ్యం లేకపోతే కార్యక్రమం విజయవంతమవడం అనేటువంటిది ఇబ్బంది అవుతుంది కాబట్టి మరొకసారి ఈరోజు ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం రోజు కూడా హైదరాబాద్ నగర ప్రజలందరూ కూడా ఇది హైదరాబాద్ గౌరవానికి హైదరాబాద్ సంస్కృతికి ఈ యొక్క సాంప్రదాయానికి జరిగేటువంటి ఉత్సవంలో స్థానికులందరూ అన్ని రకాలుగా భాగస్వామ్యం తీసుకోవాలి ప్రభుత్వం అందుకు మీకు ఏ ఇష్యూ ఉన్నా ప్రభుత్వ తరఫున అన్ని శాఖలకు సంబంధించి అధికారులను ఆదేశించడం జరిగింది వాళ్ళందరూ ఆయా ఏర్పాట్లు చేసిన ఏదైనా చిన్న పెద్ద జాతరలో జనం ఎక్కువైనా స్థానికంగా అందరూ కూడా దాన్ని విజయవంతం కావడానికి శాంతి భద్రతలు కాపాడుకోవడానికి మన గౌరవాన్ని రెట్టింపు చేసుకునే విధంగా అందరూ భాగస్వామ్యాన్ని కోరుతూ ఈ యొక్క సహకారం మీరు చేసే దాంట్లో చిన్న భాగమే కావచ్చు కానీ భగవంతునికి ఇచ్చేదాం లోపల ఎంత ఇచ్చినా భగవంతుడు సంతృప్తి చెందుతున్నట్టుగా మరి వీలైనంతవరకు ప్రభుత్వ తరఫున కూడా మంత్రి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేసి ఒక యొక్క అదనపులు కూడా తీసుకొచ్చినారు ఇవన్నీ కూడా మీరు ఉపయోగించుకొని నిర్వహణ కార్యక్రమంలో ప్రయోజనం కూడా చూడాలని కోరుతూ అందరికీ ఈ దశాబ్ది ఆషాఢ మాస కోరాల శుభాకాంక్షలు